శ్యామ్ బెనగల్ మృతి పట్ల తెలంగాణ రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నారు. భారతీయ వాస్తవిక సినిమా విశ్వరూపాన్ని ప్రదర్శించిన దర్శకుడు, మట్టి మనుషుల జీవిత కథలను వెండితెరపై దృశ్యమానం చేసిన దిగ్దర్శకుడు, హైదరాబాద్ బిడ్డ, అసమాన ప్రతిభాశీలి శ్యామ్ బెనగల్ మృతి పట్ల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. స్వర్గీయ శ్యామ్ బెనగల్ సినిమాలు సామాజిక సమస్యలను, మానవ సంబంధాల లోతును, మట్టి మనుషుల జీవిత కథలను కళ్లకు కట్టినట్టు చూపిస్తాయని తెలిపారు. అంకుర్, నిశాంత్, మంథన్, భూమిక, బజార్ వంటి ఎన్నో అద్భుతమైన సినిమాలు భారతీయ చలనచిత్ర చరిత్రను ప్రత్యేకంగా నిలబెట్టాయని, వారి సినిమాలు ఫిలింఫేర్ అవార్డులు, జాతీయ, అంతర్జాతీయ చలనచిత్ర పురస్కారాలు, ప్రశంసలు అందుకున్నాయని తెలిపారు. సినీ పరిశ్రమకు వారు చేసిన సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం 2005 సంవత్సరంలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో సత్కరించిందని మంత్రి గుర్తు చేసుకున్నారు. మన సాంస్కృతిక అస్తిత్వానికి జెండా లాంటి దర్శకుడని, జీవితమంతా సినిమా కోసం జీవించి భారతీయ సినిమాకు కొత్త దిశను చూపించిన దర్శక దిగ్గజం, లెజెండరీ దర్శకులు అని చెప్పారు. పద్మభూషణ్ శ్యామ్ బెనగల్ లేని లోటు పూడ్చలేనిదని, ఈ కష్ట సమయంలో వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు తెలిపారు.